హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాచా అలాంటిదేం లేదక్క, ఎవరు లేకపోయేసరికి అడిగాను అంతే. మహా, నా టవల్ ఎక్కడ పెట్టావు? రూమ్ నుంచి అరిచాడు సూర్య. ఆ వస్తున్నాను సూర్య గారు. అక్క మళ్ళీ వస్తాను అని పరుగున లోపలికి వెళ్ళింది. ఏంటి మీరు టవల్ ఎదురుగానే పెట్టాను కదా, అయినా పిలిచారు ఎందుకు? ఎదురుగా పెట్టావు మరి నా చేతికి ఎవరిస్తారు? ఇది చాలా అన్యాయం సూర్య గారు. అన్నీ మీకు అనుకూలంగా పెట్టి ఇచ్చిన ఇంకా చేతికి అందివ్వమంటారు. అసలు ఏమనాలి మిమ్మల్ని? మాట్లాడుతూనే బెడ్ మీద ఉన్న టవల్ సూర్యకిచ్చింది. ఏంటి మేడం కోపం వచ్చిందా? మరి రాదా అని చిరుకోపంగా చూసింది. టవల్ కోసం కాదు, నిన్ను పిలుస్తా. అత్తమ్మ వాళ్ళు ఫోన్ చేశారు, మాట్లాడతావు అని పిలిచాను. అవునా, మరి ఆ విషయమే. ముందే చెప్ చెప్పొచ్చు కదండి, చెప్తే మన ఇద్దరి మధ్యన ఈ గిల్లిగజ్జి జరిగేది కాదు కదా అని ఆమెను దగ్గరికి తీసుకుని విమల గారికి ఫోన్ చేసి మహాకిచ్చాడు. హలో అమ్మ, ఎలా ఉన్నారు? బట్టలు వేసుకుని సూర్య బయటికి వెళ్ళిపోయాడు. బాగున్నామమ్మా, మీరెలా ఉన్నారు? బాగున్నాం తల్లి. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? భోజనం చేశారా? ఇంకా లేదమ్మా, అందరూ బయటకు వెళ్ళారు. అవునా, ఇంకేంటి అమ్మా విషయాలు? పనంతా చక్కగా చేసుకో, అర్థమవుతుందా? అత్తమ్మ మామయ్య ఎలా చెప్తే అలానే చేయి, పెద్దల మాట జమదాటకు అని కూతురికి మంచి మాటలు చెప్పింది. ఆ మాటలు వింటున్న మహా ఆలోచిస్తూ, అమ్మా నీతో ఒక విషయం చెప్పాలి. ఏంట్రా? రేపు మేము వేరే కాపురం పెడుతున్నాం. ఏంటి? షాక్ అయింది విమల. అవునమ్మా. వేరే కాపురం ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎందుకో తెలీదు కంగారు వచ్చింది విమలకి. తెలియకుండానే తన కూతురు ఏమన్నా పొరపాటు చేసింది ఏమోనని భయం చోటు చేసుకుంది ఆమెకి. అవునమ్మా, మామయ్య గారు మొన్ననే ఈ విషయం చెప్పారు. కానీ మేము పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఈరోజు అవుతూ మాకు కావాల్సినవన్నీ కొని తెచ్చారు అని ఇండ్లు కట్టించే విషయం కూడా చెప్పింది. అంతా విన్న విమల మౌనం వహించింది. మామయ్య గారు సడన్గా ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారో తెలియదు కానీ చెప్పింది చేయాలి కదమ్మా. నాకు ఆయనకి అసలు ఇష్టం లేదు అని బాధపడింది. తల్లి, నిన్ను ఒకటి అడుగుతాను, నిజం చెప్పు. ఏంటమ్మా? నువ్వు అక్కడ ఎవరినైనా ఏమన్నా అన్నావా? నేను ఎవరిని ఏమంటానమ్మా? ఎవరిని ఏమనలేదు. కావాలంటే నువ్వు ఎవరి మీద ఒట్టు వేయమన్నా వేస్తాను. చాచా, తప్పుగా అనుకోకుమ్మా. ఎందుకలా అడిగానంటే నీకు అసలు ఏం తెలియదు కదా, పైగా నా భయం నాకుంటుంది. ఏది ఏమైనా ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకో. వేరే కాపురం పెట్టినా సరే మీ అత్తమ్మ మామయ్యలకి నువ్వే వండి పెట్టాలి. వాళ్ళకి వాళ్ళే భోజనం వండుకునే పరిస్థితి అస్సలు తీసుకురాకు. పెద్దవాళ్ళని చూడాలి, సరేనా? సరే, నేను తర్వాత మాట్లాడతాను, మీరు భోజనం చేయండి అని ఫోన్ పెట్టేసింది. ఫోన్ ఛార్జింగ్ పెట్టి బయటకు వచ్చింది మహా. దేవిగారు గదిలో తన చీరలు మడత పెట్టుకోవటం చూసి లోపలికి వచ్చింది మహా. ఏంటమ్మా అలా నిలబడిపోయావు, కూర్చో బెడ్ మీద. పర్వాలేదత్తమ్మా, ఆ చీరలు నేను మడత మడత పెడతాను, ఇటు ఇవ్వండి అత్తమ్మా అని తనే చీరలు మడతపెట్టి తనే బీరువాలో సర్దింది మహా. ఏంటత్తమ్మా సర్దిన కాడికి చాలు, ముందు పద మనం భోజనం చేద్దాం. సరే అత్తమ్మ అని దేవిగారితో పాటు బయటికి వచ్చింది. వీరేశం స్టవ్ తెచ్చి హాల్లో పెట్టారు. ఇంతలో రవి గ్యాస్ బండ తెచ్చి పక్కనే పెట్టాడు. స్టవ్కి ఎంత అయింది అండి? మూడు వేలు పైగా అయ్యి అయి దేవి. రే రవి, ఎలానో బండ తెచ్చావు కదా, ఆ మెట్ల కింద బిగించేయి. పొద్దున్నే హడావిడిగా బిగించాలి అంటే నీకు ఆలస్యం అవుతుంది. నేను బిగించలేను నానా, తమ్ముడు వస్తాడు కదా. నేను బిగించలేను నాన్న, తమ్ముడు వస్తాడు కదా, వాడు బిగిస్తాడు. వాడు ట్యూషన్ నుంచి పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాడు. అయినా వాడెందుకు బిగిస్తాడు? వాడికి పనులుంటాయి కదా. అంత ముఖ్యమైన పనులు ఏముంటాయి వాడికి? ఇప్పుడు నీకు అంత ముఖ్యమైన పనులు ఏమున్నాయి రవి? నాకు తెలియక అడుగుతున్నాను. ట్యూషన్ నుంచి పిల్లల్ని నువ్వు తీసుకురావాలి, వాడు తీసుకురావాలా? ఇప్పుడు అవన్నీ ఎందుకులే నాన్న, గ్యాస్ బండనే కదా బిగిస్తాను విసుగ్గా అన్నాడు. పనికి వెళ్ళి వస్తావు అంతే కదా నువ్వు చేసే పని. ఆ మాత్రం దానికే చిన్న చిన్న పనులు చేయవు నువ్వు అంటే ఎలా? రేపటి నుంచి నీ పిల్లల్ని నువ్వే తీసుకురావాలి.
వాడైతే తీసుకొని రాడు. ఉమ్మడిలో ఉన్నంత వరకు ఏం పట్టించుకోలేదు. కనీసం ఇప్పుడైనా బాధ్యతలు పట్టించుకో. ఇకపై పిల్లలకి ఏమి వచ్చినా తమ్ముడైతే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ప్రతి చిన్న విషయం కూడా వాడి మీద భారం వేయటం మానేసి నీ సంసారం ఏదో నువ్వు చక్కబెట్టుకో. వాడికిప్పుడు పెళ్ళయింది, అన్నీ చేయాలి అంటే వాడు చేయలేడు అని వీరేశం అనగానే రవి ఏం మాట్లాడలేదు. ఎక్కువ మాట్లాడినా డబ్బు విషయం లాగుతారని ఆలోచించి కామ్గా వంటగదికి వెళ్ళాడు. సుజాత, ఏంటి మామయ్య? ఆ స్టవ్ పట్టుకొని వెళ్ళు మా, లేదంటే నీ మీద అరుస్తాడు. దేవి ఆకలిగా ఉంది, కాస్త భోజనం పెట్టు. వీరేశం కోపంగా ఉన్నాడని మరో మాట మాట్లాడకుండా కింద చాప వేసి చెక్కపెట్టెపై కంచం పెట్టి వేడివేడి అన్నం వడ్డించి కూర వేసింది. ఈలోపు మహా గబగబా మంచినీళ్ళు తెచ్చి అక్కడ పెట్టింది. పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది కానీ మీ అత్తగారు ఇప్పటికీ అన్నం పెడుతుంది కానీ మంచినీళ్ళు అస్సలు పెట్టదమ్మా. అడిగితే మర్చిపోయాను అంటుంది. ఏమనాలి దీన్ని? నేను కావాలని ఏం మర్చిపోలేదు, మీరు అన్నం పెట్టుకో పెట్టమన్నారన్న కంగారులో మర్చిపోయాను. మహా, సూర్యకి ఫోన్ చేయి, వాడు బయటికి వెళ్ళి చాలాసేపు అవుతుంది, ఇంకా రాలేదేంటి? సరే అత్తమ్మ అని టీవీ దగ్గర ఉన్న వీరేశం చిన్న ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళింది. మహా బయటికి వెళ్ళటం చూసి, ఏమైంది మీకు? ఎప్పుడు లేనిది రవి కోప్పడ్డారు. మరి కోప్పడక ఏం చేయను? గ్యాస్ కూడా సెట్ చేయకోలేడా? పైగా సూర్య వచ్చాక చేస్తాడు అంటున్నాడు. నిజంగానే వాడి పద్ధతి నాకు అస్సలు నచ్చలేదు, అందుకే తిట్టాను. ఇంకా గట్టిగా తిట్టలేదు, సంతోషించు. ఏంటో వీడి కారణంగా ఇంట్లో అందరూ ముందు ముందు ఎలా ఉంటారో అర్థం కావటం లేదు. అందరూ బాగానే ఉంటారు, ఒక్క పెద్దోడు తప్పదు తప్ప డబ్బు ఖర్చు పెట్టడు, కానీ అన్నీ ఓసీగా వచ్చేయాలి, అలాంటి బుద్ధి ఉండకూడదు. దేవి, ఇంతకీ కూర ఎవరు వండారు? ఏమైందండి బాలేదా? చాలా రుచిగా ఉంది, కాస్త అన్నం ఇంకో గరిట అవై. ఈరోజు ఒక పట్టు పట్టాల్సిందే అన్నారు. మహా వండింది అండి, నిజంగానే అంత రుచిగా ఉందా? కావాలంటే నువ్వే చూడు ఎంత బాగా వండిందో అని దేవిగారికి ఒక ముద్ద పెట్టగానే మనసులోనే మహాని మెచ్చుకుంది.